కోతి నుంచి మనుషులు నేర్చుకోవాల్సిన గుణం ఇది తెలుసుకుంటే మీ జీవితమే మారిపోతుంది. కోతి అంటే మనకు మూర్ఖత్వం గుర్తొస్తుంది అండ్ వెటకారం, మిమిక్రీ అన్నీ గుర్తొస్తాయి. కానీ ఈ కోతిలో ఒక గొప్ప గుణం ఉంది. ఒక మనిషి అది నేర్చుకుంటే జీవితం మొత్తం మారిపోతుంది. ఈ కథని పూర్తిగా వినండి, మీరే ఆశ్చర్యపోతారు. ఒక అడవిలో కోతుల సమూహం ఉండేది. ఒకరోజు ఓ కోతి కొత్తదిగా ఒక కొమ్మ మీద ఎక్కింది. కొమ్మ పలుచగా ఉంది, ఎప్పుడు విరిగిపోతుందో తెలియదు. కానీ ఆ కోతి ఏం చేసిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అది కొమ్మను ఒడిసి పట్టుకొని పైకెక్కింది. ఒకసారి జారింది, మళ్ళీ ప్రయత్నించింది, ఇంకొంచెం జారింది. అయినా విరగకుండా మరో కొమ్మపైకి వెళ్ళింది. ఆ కోతిని పక్కన నుండి మరొక కోతి చూసింది. అయ్యో పడిపోతావ్ ఆపు అని అరిచింది. కానీ ఆ కోతి మాత్రం నవ్వుతూ చెప్పింది, నిన్న జారినట్లే జీవితంలో కూడా జారుతాం, కానీ నేర్చుకొని ముందుకు వెళ్తేనే మనం ఎదుగుతామని కోతి జవాబు చెప్పింది. ఇలా తనను తాను మిమిక్రీ చేయడం కాదు, మార్చుకుంటూ అభివృద్ధి చెందడమే అసలైన కోతి గుణం. మనం కూడా అలాగే ఉండాలి. ఒక్కసారి ఫెయిల్ అయిపోయామంటే చాలు బాధపడిపోతాం, ఆగిపోతాం. కానీ కోతిలాగా నమ్మకంగా పడి లేచి పడి లేచి పడి లేచి ముందుకు వెళ్ళాలి. కోతిని మూర్ఖం అనేది మనకు అలవాటైపోయింది. కానీ నిజంగా అది జీవిత పాఠాలు నేర్పే గురువు. జీవితంలో జారినా మీరు మిమ్మల్ని నిలబెట్టుకుంటే నిజమైన విజేత అవుతారు. కోతిలాగా నేర్చుకోండి, మారండి, ఎదగండి. ఇప్పుడు మీరు దేనికైనా ప్రయత్నిస్తున్నారా? జారిపోతున్నారా? అయినా ఆపేయొద్దు. కోతి గుణం మీలో ఉంచుకోండి, మీ గమ్యం మీదే అవుతుంది. లైక్ చేయండి మీరు నేర్చుకున్న గుణానికి గుర్తుగా. కామెంట్ చేయండి నేను కోతిలా నేర్చుకుంటానని. మనం కూడా కోతిలాగా పడి లేచి పడి లేచి ముందుకెళ్తూనే ఉండాలి. ఓర్పుతో పట్టుదలతో మనం ముందుకు వెళ్ళాలి. మన గమ్యాన్ని మనం సాధించాలి. మనిషి కోతిని చూసి ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే కోతిలో ఉన్న పట్టుదల, కృషి మనలో కూడా మనం అలవరుచుకుంటేనే జీవితంలో పైకి వెళ్ళగలం. మన ఛానల్లో ఇంకా ఎంతో ఇలాంటి మోటివేషనల్ స్టోరీస్ అయితే ఉన్నాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు వీటిని చూడండి. ఇదే కాదు, చీమ గురించి, గద్ద గురించి, ఇంకా ముసలి గురించి మన ఛానల్లో చాలా చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మీరైతే డెఫినెట్గా చూడండి, అస్సలు మిస్ కావద్దు. మన ఛానల్లో ప్రతిరోజు మోటివేషనల్ వీడియోస్ కావచ్చు, సైకలాజికల్ ఫ్యాక్ట్స్ కావచ్చు, చాలా చాలా వస్తూనే ఉంటాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందు రాబోయే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకూడదు అనుకుంటే. మీరు కూడా మీ లైఫ్లో జారినప్పుడు ఆగకుండా ముందుకు వెళ్ళడం నేర్చుకోండి. కోతిలాగా నేర్చుకుంటూ ముందుకెళ్ళండి. మీ విజయాన్ని మీరే చేరుకోగలరు. ఎవ్వరి మాటలు అస్సలు వినిపించుకోకండి, మనుషుల మాట అంతకంటే వినిపించుకోకండి, ముందుకు వెళ్ళండి. Thank you.